రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి లాంటి అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి కావడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కోవూరు మండలం పడుగుపాడు గ్రామ పరిధిలోని బండారుమాన్యం ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు. సచివాలయ సిబ్బంది మరియు నాయకులతో కలిసి ఆమె ఇల్లిల్లు తిరిగి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె యోగక్షేమాలు విచారిస్తూ స్థానిక సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడారు.
మేడం మేడం
అన్నా సైడ్కి రండి.
ఇంటికి వచ్చి ఇస్తున్నారా పెన్షన్?
వచ్చే పక్క వచ్చే పూర్తిగా మీ తలలే వస్తుంది.
1వ తేదీకంతా ఇస్తున్నారా ప్రతి నెల? ఏం ప్రాబ్లం లేదు కదా?
వచ్చేయండి పక్కకి. అన్నా అన్నా
అందుకేనా
పెట్టేస్తాను నేను ఫోన్.
బాగానే బాగానే ఉందా బండి? రాలే కొత్త బండి రోజు 4000 వస్తుందా? ఏం స్కూల్ డ్రెస్ బాగుందా నీకు? బాగా చదువుతున్నావా? భోజనం బాగుందా? నువ్వేమి వేసుకున్నావు? ఇంకా వేసుకోవాలా?
నువ్వు బాగున్నా.
ఏయ్, జరుగు, ఎంత పెద్ద పాపం తీస్తుంటే అడ్డుకుంటావా?
బాగున్నావా? ఏమి ఈ మధ్య కనపడలేదు నువ్వు? ఫాలో చేస్తున్నాంలే, చెప్పారు ఇప్పుడు.
ఆడవుతారు.
ఇస్తున్నారా పెన్షన్?
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు.
ఇస్తున్నారా? ఎవరిస్తున్నారు?
అక్కడ కాదు, ఎవరు ఇచ్చేది?
ఎక్కడిస్తారు? సరే, ఇక్కడికి వచ్చి ఇస్తారా నీకు ప్రతి నెల? ఇవ్వట్లేదా? ఎక్కడ? ఏమమ్మా?
వెంకటేశ్వరలో
ఆహా,
సార్ ఇక్కడికి వచ్చి మీరా?
అంటే అక్కడ వన్లో, కోవూరు వన్లో ఇచ్చేది. అంటే అక్కడ మ్యాప్ అయి ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళు మనకి ఇక్కడికి మార్చి
మన సచివాలయం అది కాదు, ఇక్కడికి వచ్చి పెన్షన్ ఇస్తారా, సచివాలయం పోయి ఇస్తారంట? సచివాలయం వస్తుందా?
సచివాలయం మేము వస్తాం.
రావట్లేదని చెప్తున్నావా?
వస్తాం.
అన్న నిజం చెప్పండి మరి. పాపం ఆమె చెప్తుంది అక్కడికి వెళ్తే.
ఒకసారి ఆమె అక్కడికి రాకూడదు. ఎక్కడ మ్యాప్ అయినా సచివాలయం సిబ్బంది బాధ్యత ఏంటంటే పెన్షన్ వచ్చి వెయ్యాలి, సరేనా? ఆమెకు తెచ్చి ఇచ్చేసుకోవాలి. అయితే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా 1వ తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో 473 మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 5,53,00,000 మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు 5,53,00,000 మనం ఈ 18 నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు, మొన్న ఈ మోందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన nellore జిల్లాలో వర్షం కురవడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ 1,00,000 క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ మోందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు. ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు, నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు, అధికారులు సమన్వయపరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి, ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి. అవి మీరు మాకు తెలపగలిగితే, ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు, ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిల్ని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను. తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా. దానికి అధికారుల సాయం కావాలి, అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి. ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు. నాయకులు పనిచేయాలి, అధికారులు పనిచేయాలి, ఇద్దరూ కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు, క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు